మహాగణుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని పరిశుద్ధమైన నామానికి మా ఘనత కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఆయన వాక్య భాగంలోనికి వెళదాం. కీర్తన గ్రంథము నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పు. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. దేవుడు మాట్లాడుతున్న విషయం ఈరోజు నాకు నేర్పించు ప్రభువా అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏమి నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాల్సింది ఏంటి అనేది మనం ఆలోచిస్తే భక్తుడు చెప్తున్నాడు, నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పు అన్నాడు. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించటం మనం నేర్చుకోవాలి మన జీవితంలో. ఈరోజు చాలామంది నేర్చుకోవడానికి ఇష్టపడని వారు బోల్డు మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేర్చుకోవడానికి ఇష్టపడరు. వారికి అన్నీ తెలిసినట్టుగా ఉంటారు, వారికి అన్నీ తెలిసిపోయినట్లుగా, వారికి అన్నీ ఎరిగినట్లుగా, అలాంటి ఫీలింగ్తో చాలామంది బతికేస్తున్నారు ఈరోజు. కానీ వాస్తవం వాళ్ళకి ఏం తెలియదు. కానీ తెలిసినట్టుగా, అన్నీ ఎరిగినట్టుగా, అన్నీ మాకే తెలిసినట్టుగా ఫీలింగ్తో ఉంటూ ఉంటారు చాలామంది. కానీ వాస్తవం మనకేం తెలియదు. ఈ లోకంలో నీకు తెలిసిన ఎంత అది జ్ఞానం కాదు నీకు తెలియడానికి. ఈ లోకంలో ఉన్నదంతా కూడా వెర్రితనమని దేవుడు చెప్పాడు. అవి తెలుసుకుని నాకు అంతా తెలుసు అనుకుంటే నీకంటే వెర్రివాడు ఇంకెవడు ఉండడు. నీకంటే వెర్రి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఇంకెవరు కనపడరు అని అర్థం. ఎందుకంటే లోకం గురించి తెలిసి లోకంలో విధానాలు తెలిసిపోతే నువ్వు తెలిసినోడు అని కాదు అర్థం అక్కడ. ఎందుకంటే లోకము లోకంలో జ్ఞానం వెర్రితనం, అది దేవుడు ఎప్పుడు చెప్పాడు. వాటిని ఏదో నువ్వు తెలియజేసుకుని నాకంతా తెలుసు, నాకున్న జ్ఞానం ఎవరికి లేదు, నేను ఏదైనా ఎవరికైనా ఎలాంటి సమాధానం అయినా చెప్పగలను, ఇలా ఇలాంటి ఉన్నవాడు ఎవడు తన జీవితంలో ఎప్పుడూ నేర్చుకోలేడు. కానీ నేర్చుకునే తత్వం మనకు ఉండాలని బైబిల్ చెప్తుంది. ఏమి నేర్చుకోవాలి తెలుసా? దేవుని చిత్తానుసారంగా ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవాలి. ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలందరూ, క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ నువ్వు నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ లోకంలో నీవు తెలుసుకున్నది అదేదో నే పెద్ద నేర్చుకోవడం కాదు. అది అది ఎవరికైనా ఎవరికైనా తెలిసిదై, అవి ఎవరు ఎంత పనికిమాల వాళ్ళకైనా అర్థమైపోతాయి. అది నేర్చుకునే పెద్ద విషయం కాదు. దేవుని చిత్తానుసారంగా నేను ఎలా బ్రతకాలి, దేవుని చిత్తానుసారంగా ఎలా జీవించాలి, దీన్ని నేర్చుకోవాలి నువ్వు ఈ భూమి మీద. నీ చనిపోయేలోపు, మరణం నీకు రాక మునిపే నువ్వు నేర్చుకోవాల్సిన విషయం అదే. దేవుని చిత్తానుసారం బతక, నీ చిత్తానుసారంగా బతకడం కాదు, నువ్వు నేర్చుకున్నది అది.
నువ్వు నేర్చుకున్నది ఏంటంటే నీ చిత్తాన్ని బట్టి బతకడం, నీ ఇష్టం బట్ నీ ఇష్టానుసారంగా నువ్వు బతకడం. దాన్ని అజ్ఞానం అంటారు తప్ప జ్ఞానం అని ఎవరు చెప్పరు. అసలైన జ్ఞానం ఏంటి, అసలైన నేర్చుకున్న విధానం ఏంటంటే, ప్రభువా నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పించు. ఇది లేకుండా నీకెంత జ్ఞానం ఉందని అనుకుంటున్నా అది జీరో, అది జీరోతో సమానం. ఈరోజు నీకు తెలుసా దేవుని చిత్తానుసారంగా ఎలా బతకాలో తెలుసా నీకు? దేవుని చిత్తానుసారంగా ఎలా జీవించాలో తెలుసా? దేవుని చిత్తానుసారంగా ఎలా మాట్లాడాలో తెలుసా? దేవుని చిత్తానుసారంగా ఎలా బ్రతకాలో నీకు తెలుసా? ఇందులో ఒక్క పర్సెంట్ కూడా తెలియదు నీకు. దాన్నే నేర్చుకోవాలి నువ్వు, దాన్నే తెలుసుకోవాలి నువ్వు. ఇక్కడ కీర్తనకారుడు ఈ భక్తుడు నీల నాకు అల్లా తప్ప భక్తుడేం కాదు ఈ మాట చెప్పింది. దేవుని చేతే బిరుదు పొందిన వ్యక్తి, అంత గొప్ప భక్తుడే ఏమని నేను నేర్చుకు నేర్పించని అడుగుతున్నాడు దేవుణ్ణి. నీ చిత్తానుసారం బ్రతకడం నాకు నేర్పించు ప్రభువా, నీ చిత్తానుసారం ప్రవర్తించడం నాకు నేర్పించు. ఈ లోకంలో ఉండడం అన్నీ అయ్యి అవి నాకు ఎందుకు పనికిరావు, నీ చిత్తం చేయడం నాకు నేర్పించు చాలు. సమభూమి గల ఆత్మ ఆత్మ సమూహ ప్రదేశం నడిపించడం నాకు నేర్పించు. నీ ఆత్మ చేత నేను నడిపించబడాలి, నీ చిత్తాన్ని అనుసరించి నేను ప్రవర్తించాలి. ఇంకా వేరే ప్రవర్తన నాలో ఉండకూడదు, వేరే లక్షణాలు నాలో ఉండకూడదు. అది కీర్తనకారుడి యొక్క ఉద్దేశం. ఈరోజు నువ్వు దీన్ని నేర్చుకుంటున్నావా నీ అనుదిన జీవితంలో? ఆయన చిత్తాన్ని నేర్చుకుంటున్నావా? స్కూల్కి వెళ్తావు, స్టడీ నేర్చుకుంటున్నావు, చదువుకుంటున్నావు, కాలేజీకి వెళ్తున్నావు, చదువుకుంటున్నావు, ఏయో డిగ్రీలు అంటున్నావు, ఏయో డిగ్రీ సంపాదిస్తున్నావు. అసలు డిగ్రీ ఏంటంటే దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడం. ఆ డిగ్రీ ఉండాలి నీకు. ఆ డిగ్రీ సంపాదించావా? ఆ డిగ్రీ నీకుందా? ఈ డిగ్రీ లేకుండా ఈ లోకంలో నీకు ఎన్ని డిగ్రీలు ఉన్నా వ్యర్థమే. అందుకే నువ్వు నేర్చుకో, దేవునిలో ఏది నేర్చుకోవాలో, ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా నడవాలో, ఎలా మెలగాలో, ఇవన్నీ ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడం నేర్చుకో ప్రతిరోజు. మనం ప్రతిరోజు నేర్చుకునే వారమే. దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడు. కానీ మనకి ఇష్టం ఉండవు కనుక పక్కన పెట్టేస్తాం. అలా ఉన్నప్పుడు నువ్వు అజ్ఞానిగానే మిగిలిపోతావు. కనుక దేవుని దృష్టిలో దేవుని ఈరోజు మనందరం కూడా సేవకులమైన విశ్వాసులమైన దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించే జీవితాలు కోసం మనం నేర్చుకోవడానికి ఇష్టపడాలి, ప్రయాసపడాలి, కష్టపడాలి. దాని కొరకు మనం నిలబడాలి. అందుకే ఈరోజు మనందరికీ దేవుడు తన చిత్తానుసారంగా ప్రవర్తించే ప్రవర్తన నేర్చుకునే మనస్సు ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలు యేసయ్య. నీ సన్నిధిలో ప్రభువా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పించి యేసయ్య. ఇంకా నీకు ఎలా నీ చిత్తానుసారం బ్రతకాలో జీవించాలో మాకు తెలియచేయి. అలా జీవించి నీతో పాటుగా యుగ యుగాలు తరతరాలు ఉండే జీవితాలు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.